విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన వెంటనే మరి కాసేపటికే ఒక పది నిమిషాల గ్యాప్లోనే Alla Ayodhya Ramireddy రాజీనామా చేశారు అంటూ ఒక పోస్ట్ అయితే వైరల్ అయింది. వాస్తవానికి అది ఫేక్ ప్రచారం అని తేలిపోయింది కాసేపటికి. Alla Ayodhya Ramireddy అయితే ఎలాంటి రాజీనామా చేయలేదు, ఆయన కూడా ఎక్కడ రాజీనామా చేసినట్టు ప్రకటించలేదు. అయితే ఆయన క్లారిటీ ఇచ్చారు, నేను ఎలాంటి రాజీనామా చేయలేదు, నేను రాజీనామా చేస్తున్నాను అని వస్తున్న వార్తలైతే అవాస్తవం, అవన్నీ ఫేక్ అంటూ కొట్టిపారేశారు. అలాగే ఈ రాజీనామా వ్యవహారాల మీద, ఈ గందరగోళం మీద ప్రస్తుతం లండన్ నుంచి వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడతాను, చర్చిస్తాను అని చెప్పి అయితే చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడే అవకాశం ఉంటుంది అనేది. ఏది ఏమైనా అంటే రాజ్యసభ సభ్యులు ఇంక ఒక్కొక్కరిగా వెళ్ళిపోవడం వెళ్ళిపోతుండడంతో ఇంక ఎంతమంది మిగులుతారు? మహా అయితే ముగ్గురు నలుగురు మిగులుతారు. వీళ్ళ వీళ్ళు కూడా వెళ్ళిపోతారు. నిజంగా Alla Ayodhya Ramireddy కూడా రాజీనామా చేసేస్తే అది ఖచ్చితంగా రాజ్యసభలో వైసీపీకి ఇంకా బలం ఉండదు, వైసీపీకి బలం తగ్గిపోయినట్టే. వాస్తవానికి మొన్నటి వరకు పార్లమెంట్లో బలం తక్కువ ఉన్న రాజ్యసభలో బలం ఎక్కువ ఉంది, రాజ్యసభలో బలం అంతా మందే అని అనుకుంది వైఎస్ఆర్సీపీ. కానీ ఇప్పుడు రాజ్యసభలో కూడా ఆ బలం తగ్గిపోతుంది. ఎప్పుడైతే మన వరుసగా మోపిదేవి వెంకటరమణ, ఈయన ఆర్ కృష్ణయ్య వీళ్ళందరూ, వేదమస్తాన వీళ్ళందరూ రాజీనామా చేసేశారు. ఇప్పుడు మళ్ళీ ఈయన రాజీనామా, విజయసాయిరెడ్డి రాజీనామా, ఇక పిల్లి సుభాష్ చంద్రబోసు, గొల్లబాబురావు, ఆయన వైవి సుబ్బారెడ్డి ఇలాగ ఉన్నారు. ఒక ముగ్గురు నలుగురు ఉంటారు, ఐదుగురు అనుకుంటా, నిరంజన్ రెడ్డి ఎవరు ఉన్నారు, ఇలా ఒక ఐదుగురు ఉంటారు. ఓకే, వాళ్ళల్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారేమో, మిగిలి మిగిలిన వాళ్ళు కూడా రాజీనామా చేసే అవకాశం ఉందని ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఈ రాజీనామా వార్త, Alla Ayodhya Ramireddy రాజీనామా అనేది అయితే ఫేక్ అనేది ఆయన క్లారిటీ ఇచ్చేశారు. మరి ఆయన వచ్చిన తర్వాత, చర్చించిన తర్వాత ఆగుతారా వీళ్ళు, లేదంటే రాజీనామాల పర్వం కొనసాగుతా, అది వైసీపీకి ఒక ఊహించని షాకే అవుతుంది. అదే కనుక జరిగితే ఏం జరుగుతుంది?